Hi to all, welcome to my channel. ఇవాళ మా థర్డ్ వెడ్డింగ్ యానివర్సరీ. సో పిల్లలతో గుడికి వెళ్దాం అనేసి ఇవాళ టెంపుల్కి వెళ్తున్నాము. మేము ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అది చాలా famous. National highway, Vijayawada highway మీద ఉంటుంది. ఇది రోడ్డు మీదే ఉంటుంది. ఈ టెంపుల్కి అయితే ఒక ప్రత్యేకత ఉంది. ఇది ఎక్కడుంది, దీని లొకేషన్, ఇది దేనికి famous అనేది నేను వీడియో లాస్ట్లో చెప్తాను. సో స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇదైతే శ్రీ సత్యమ్మ తల్లి టెంపుల్. టెంపుల్కి అయితే వచ్చేసాం. కొబ్బరికాయ తీసుకున్నాను. కొబ్బరికాయ కొట్టి దర్శనానికి వెళ్ళాం. దర్శనం అయితే అయ్యింది అమ్మవారిది. ఇంకా బయటకు వచ్చేసాం. మేము సండే రోజు వెళ్ళాం. సో చాలా రష్గా ఉంది. vehicles కానీ జనాలు బాగా వచ్చారు. మా పాప అయితే వీటిని చూసి ఆడుకుంటుంది. సండే కదా, చిన్న చిన్న స్టాల్స్ కూడా పెట్టారు బయట. సో ఈ temple ఎక్కడుందో చెప్తాను. విజయవాడ highway మీద ambarupeta విలేజ్ దగ్గర ఉంటుంది ఈ temple, Shri Sattamma తల్లి temple. highway మీద విజయవాడకి వెళ్ళే ప్రతి వెహికల్ అనేది ఈ గుడి దగ్గర ఆగుతారు. దిగి అమ్మవారికి దండం పెట్టుకొని వెళ్తారు. ప్రతి ఒక్క లారీ అనేది ఇక్కడ ఆగుతుంది. అలానే ఇక్కడ వాహన పూజ చేయించుకోవడానికి కూడా టోకెన్లు ఇస్తున్నారు, టికెట్లు ఉన్నాయి. యాక్సిడెంట్లు అవ్వకుండా ఈ అమ్మవారు చూసుకుంటారని ఒక నమ్మకం. ఈమె సత్యం గల తల్లి, అందుకే చాలామంది ఇక్కడ ఆగుతుంటారు. highway మీద ambarupeta విలేజ్ దగ్గర ఉంది. ఎవరైనా వెళ్ళాలంటే వెళ్ళండి. మాకైతే దర్శనం బాగానే జరిగిందండి ఇవాళ. ఇక మేము రిటర్న్ అయ్యాం. తొందరగానే మేము రిటర్న్ అయ్యాం, చిన్నపిల్లలు ఉన్నారని. ఇక ఇంటికి వచ్చేసాక ఈవినింగ్ టైంలో మా బావగారు పిల్లలు కేక్ తీసుకొచ్చి కేక్ కట్ చేయించారు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.